ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మరి ఈ సమయంలో దేవుడిచ్చిన మహాకృపను బట్టేసి మనం అందరం కలిసి యూట్యూబ్ ఛానల్ ద్వారా మనము దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషం మనం ధ్యానం చేసుకోబోతున్నాం. కనుక మీరందరూ కూడా మారుమనసు కలిగినట్లుగా ప్రభు యొక్క సన్నిధానంలో ప్రభుతో ఏకీభవించి అలా జాగ్రత్తగా దేవునితో సావాసము కలిగిన వారమై దైవ చిత్తాన్ని తెలుసుకున్నటకై ప్రభు యొక్క ప్రణాళికలు మనందరం కూడా కలిసి జీవించుకుంటూ ఉందాం. దేవుడు ఎంతగానో నిన్ను నన్ను మనల్ని అందరినీ ప్రేమించి ఉన్నాడు కనుక ఆయన చక్కటి మాట మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఒకసారి రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం కొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ చూడండి, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొని దేవుని వాత్సల్యములను బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనదని మీరు ఈ లోక మర్యాదలను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైనవి దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకొనుటకు మీ మనస్సు మారి నూతనమగునట్లు వలన రూపాంతరము పొందుడి. చూసారా, ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఇక్కడ ఏమన్నాడంటే రోమీయులు రాసిన పత్రికలో చక్కగా పౌలు గారు చక్కగా మాటలు ఇక్కడ మనకు కనబడుతుంది. ఏమన్నా మాట్లాడుతుంటే మీ శరీరమును చూడండి, అక్కడ దేవుని చిత్తమును అనుకూలమైన సజీవము యాగముగు మీ శరీరమును సమర్పించుకొనుటకు దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను. అంటే ఈ శరీరము దేవుని యొక్క మాటకు లోబడే విధానముగా మనం ఉంచాలి. ఎందుకంటే శరీరము ఈ లోకానుసారమైనది, శరీరము ఈ లోకానుసారంగా జీవిస్తూ ఉంటుంది. కనుక శరీరాన్ని చాలా జాగ్రత్తగా మనము అదుపులోకి ఉంచుకోవాలి. బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రకారము శరీరము చాలా బలహీనమైనది, శరీరము చాలా బలహీనమైనది. కనుక ఈ బలహీనమైన శరీరము ఈ లోకములో అనుసరించి నడవనిటిగా తన్ని చాలా జాగ్రత్తగా ఉంచాలనేసి అపొస్తలుడైన పౌలు మరి రోమిలో ఉన్న వారికి మాట్లాడుచూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, మీరు చక్కగా ఈ మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభు చిత్తం మీద చూడండి ఒకసారి ఏంటంటే, మీరు ఈ లోక మర్యాదలను అనుసరింపక చూడండి, మీరు ఈ లోక మర్యాదలను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైనవి, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన ఈ మూడు కూడా. ఎందుకంటే ఏది ఉత్తమమైనదో, ఏది సంపూర్ణమైనదో, ఏది మనకు అనుకూలమైనదో దానినే మనం అనుసరించి ఈ లోకంలో నడవాల్సిన వారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు ఎంతగానో ఆయన ఈ లోకంలో 3.5 సంవత్సరాలు సువార్త ప్రకటించేటప్పుడు అనేకమైన శ్రమలు పొంది, అనేకమైన శ్రమలు అనుభవిస్తూ ఆ శ్రమల మార్గంలో గుంట వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని అనేకమైన ప్రజలకు అందించాడు. అప్పుడు అక్కడ ఆయన తెలుసుకున్నది ఏది ఉత్తమమైనదో ఏది అనుకూలమైనదో, అంటే ఉత్తమమైన సందేశాన్ని ఇచ్చాడు, అనుకూలమైన ప్రదేశాలు అనుకూలసరంగా ఆయన నడుచుకుంటూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లు జ్ఞాపకం చేసుకుంటే సంపూర్ణమై ఉన్నాయో దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి. మనం చేసే పని ఇది మంచిగా కాదా, మనం చేసే పని ఇది దేవుని చిత్తమా లేదా అని మనం తెలుసుకోవాలి. ఒకవేళ దేవుని చిత్తం లేకపోతే మనం ఆశీర్వదించబడలేము. దేవుని చిత్తంలో ఉన్నాం అనుకో, ఖచ్చితంగా మనం ఎలా ఉన్నా దేవునికి అనుకూలంగా మనం జీవించినప్పుడు మన జీవితమును దేవుడు ఒక మార్పులోనికి తీసుకుని వస్తాడు. అందుకని మనం జ్ఞాపకం చేసుకుని దేవుడు ఇక్కడ ఏమన్నాడంటే ఆ వచనంలో మనకి చివరి వచనం చూస్తుంటే ఇక్కడ చూడండి, పరీక్షించి తెలుసుకున్నట్టు మీ మనస్సును మారి నూతనమవునట్లుగా రూపాంతరం పొందాలి. మన మనస్సు మారి నూతనం పొందాలి. నూతనమైనట్లుగా మన మనసు మార్చుకొని ఉండాలి. అయితే మనం జ్ఞాపకం చేసుకుని ఇక్కడ ఏమంటున్నాడంటే మనము ప్రతి విషయంలో కూడా మన మనస్సు మార్చుకుని రూపాంతరము చెందాలి. రూపాంతరము చెందడం అంటే మొట్టమొదటిగా మన మనస్సును మనము మార్చుకొని ఇంతకు ముందు ఉన్న యొక్క రూపము కాక ఉత్తమమైన అనుకూలమైన రూపము మనకి కావాలి. చూడండి, బైబిల్ గ్రంథములో మీకు ఒక రెండు మాటలు మీకు చూపించి నేను ముగిస్తాను. ఎందుకంటే ఏదెను వనములో ఆదాము ఉన్నప్పుడు ఆయన రూపము వేరు. అదే వనము నుంచి ఆదాము బయటకు వచ్చిన తర్వాత ఆయన రూపము వేరు. ఆ తర్వాత యేసుక్రీస్తు ఈ లోకాలకు వచ్చినప్పుడు ఈ రూపము వేరు. ఈ లోకము నుంచి పరలోకానికి యేసుక్రీస్తు తిరిగి వెళ్ళిన తర్వాత ఆ రూపము వేరు. అవునా కాదు? ఎందుకంటే ఆదాము ఏదో వనంలో ఏమన్నాడు? తెల్లటి మహిమ వస్త్రము ధరింపచేసుకొని ఆదాము వనములో ఉన్నాడు. ఆ వనము నుంచి దేవుని యొక్క మాటను ధిక్కరించి శరీరానుసారంగా ఈ లోకానికి వచ్చినప్పుడు శరీరము యొక్క రూపము మరణకరమైన రూపములో కనబడుతూ ఉంటది ఆదాముది. అలాగనే యేసుక్రీస్తు శరీరధారికి లోకానికి వచ్చినప్పుడు ఆయన కూడా ఆదాము వల్లే మనకి కనబడి ఆ సమాధి చేయబడి మృతుల పునరుద్ధానం తిరిగి లేచి ఆయన రూపాంతరం వచ్చింది, పరలోకమునకు వెళ్ళాడు. అలాగే ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని మనం కూడా ఈ లోకములో ఆదాము వల్ల, ఆదాము యొక్క వంశావళి నుంచి మనం బయటకు వచ్చిన వారమే కనుక మనము కూడా ఆదాము వల్లే ఈ లోకములో జీవిస్తూ క్రీస్తు వల్లే రూపాంతరము పొందాలి. ఎప్పుడు మనం క్రీస్తు వల్లే రూపాంతరం పొందుతామంటే ఆయన పట్ల మనము సమాధానము కలిగినప్పుడు, ఆయన పట్ల మనము విశ్వాసము కలిగినప్పుడు మనం రూపాంతరం చెందుతాం. ఎందుకంటే ఈ లోకములో ఈ లోకానుసారం మనం ఏది కూడా మన హృదయంలో ఉంచుకున్న అవసరం లేదు. ఒకవేళ ఈ లోకానుసారంగా ఏదన్నా మన దగ్గర ఉంటే కనుక మనము రూపాంతరము చెందలేము, మన మనసును మనము మార్చుకొనలేము. అయితే జ్ఞాపకం చేసుకుని మన మనసు మనం మార్చుకోకుండా ఉండాలంటే దేవుని వైపు మనం తిరుగుచు దైవ చిత్తాన్ని తెలుసుకొని దేవుని యొక్క వాక్యానుసారంగా మనం బ్రతికినట్లయితే ఆ వాక్యం అంట మనల్ని రూపాంతరపు చెందిస్తుందంట. మీకు ఇంకా ఒక మాట మీకు గుర్తు చేస్తాను. మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు 40 దినాలు 40 పగళ్ళు మోషే దేవునితో మాట్లాడించిన తర్వాత ఆయన ఆ పర్వతం నుంచి దిగొస్తుండగా మోషే యొక్క ముఖ రూపంలో మారిపోయినాయి. అది చూడలేక ఇజ్రాయేల్ ప్రజలు తమ ముఖాల మీద వారే ముసుగులు వేసుకున్నారు. ఎందుకంటే మోషే యొక్క ముఖము అగ్ని జ్వాలల వలె వారికి కనబడదంట. ఆ వెలుగును వారు చూడలేక వారి ముఖాన్ని వాళ్ళే ముసుగేసుకున్నట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అవును, జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజుల్లో ఇప్పుడు మనం చూస్తే మన ముఖాలన్నీ కూడా ఒక వికారంగా కనబడుతూ ఉంటాయి. అయితే మనము ఎప్పుడైతే రూపాంతరము చెంది ప్రభు సన్నిధిలో ఉంటామో మన రూపము దగదగ సూర్యుని వల్లే మెరిచిపోతూ ఉంటది. అందుకనే మనము సూర్యుని వల్లే మెరిచి ఉండాలంటే మన దగ్గర శరీరానుసారమైన ఏవి కూడా మన దగ్గర ఉండటానికి వీల్లేదు. శరీరానుసారమైన మన దగ్గర ఉన్నంతసేపు కూడా మనము రూపాంతరము చెందలేము. అందుకని ఆత్మానుసారంగా మనము ప్రభు సన్నిధిలో ఉండి ఆత్మానుసారమైన వరములు పొంది ఆత్మానుసారమైన క్రియలు మనం జరిగిస్తున్నప్పుడు మనం రూపాంతరము చెంది ప్రభు సన్నిధిలో గొప్పవారిగా మనం కనపడతాం. అప్పుడే ప్రభు నాకు నమ్మకమైన వారిగా మన మారు మనసు పొంది రూపాంతరము చెంది ఈ లోకము నుంచి పరలోకమునకు వారసులుగా దేవుని బిడ్డలుగా మనం ముద్రించి దైవ చిత్తాన్ని తెలుసుకొని ప్రభు యొక్క సన్నిధిలో మనము నడవగలిగిన వారిగా ఉంటే ప్రభు ఇట్టాశీర్వాదము మనందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. తల వంచండి. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, నీకే లెక్కలేని వందనాలు తండ్రి, స్తోత్రములయ్యా. బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను అయా రూపాంతరము చెందుటకు నీ కృప చూపించండి ప్రభా. అయా ఏ లోకములో ప్రభా ఏ పాపము చేత మేము ఈ లోకంలో జీవిస్తున్నాం, ఆ పాపమును విడిచిపెట్టి మా మనసును మార్చుకొని మా శరీరానుసారంగా ఈ లోకమును విడిచిపెట్టి ఆత్మానుసారంగా రూపాంతరము పొందే కృపా భాగ్యమును ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, నీ వాక్యపు యొక్క వెలుగులో మేము జీవించుటకు నీ కృప చూపించి మీరే సహాయం దయచేయమని మహిమా ఘనత ప్రభావం యేసుక్రీస్తు నామములో అడుగుచున్న తండ్రి. Amen, amen, amen. Praise Lord.